Friends, welcome back to our channel. Sri Krishna sarees నుంచి వీడియో షేర్ చేస్తున్నామండి. Guntur Vaishnavi wholesale cloth market shop number వచ్చేసరికి 72A 72B అయితే వస్తుంది. ఇక్కడ సారీస్ అనే కాదు, మీకు మ్యాచింగ్ సెంటర్ కూడా అయితే ఉంటుందండి.
ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి మీకు కంప్లీట్ కాటన్ మేళా అండి. బోల్డ్ అన్ని మనకి బేల్స్ అయితే రెడీగా అయితే ఉన్నాయి. Pure mulmul cotton, pure 100% cotton collection అయితే చూపిస్తున్నాను. That Shivaratri సందర్భంగా మీకు ఆఫర్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. సింగిల్ సారీ కూడా కొరియర్ చేస్తారండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. సో రెడీగా అయితే పెట్టేస్తున్నారు. వన్ బై వన్ అయితే లేట్ చేయకుండా చూసేద్దాం.
ఫస్ట్ పార్ట్లో మొత్తం మల్మల్ కాటన్ చూపించారు. And next variety Boutique cotton.
Batik cotton.
Okay, boutique కాటన్లో కూడా అసలు రెడీగా బేల్స్ అయితే ఉన్నాయండి. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇంకా బేల్స్ తీస్తున్నారు. సో చాలా అంటే చాలా స్టాక్ అయితే వచ్చింది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మీకు 500 చీరలు కావాలి, దాదాపు ఎన్ని చీరలు మొత్తం కలిపి మీరు చెప్పండి?
వాళ్ళ ఓపికే.
కాటన్ అన్నీ ఉన్నాయి అయితే. సో ఫస్ట్లో ఆల్రెడీ వీడియో యాడ్ చేశాను కదా అండి. యాడ్ చేసిన వీడియోలో కూడా ఎంట్రన్స్లో చూసారు కదా బేల్.
77 బేల్స్ అని చెప్పే కదా, ఆ 77 బేల్స్ లిమిటే.
అవును.
మరి శ్రీకృష్ణ అంటేనే అంత ఫేమస్, స్టాక్ అంత ఫాస్ట్.
సో అంత ఫాస్ట్గా రన్ అవుతుంది. రాము గారికి బాగా నమ్మకం అయితే. ఓకే, ఇది వచ్చేసరికి మీకు ప్రింట్ వస్తుంది కదండి, గోల్డ్ కలర్ మాత్రం ప్రింట్ వస్తుంది.
అవునవును.
మామూలుగా నెమలు అయితే మాత్రం మీకు క్లాత్లోనే వచ్చేస్తుంది, గోల్డ్ కలర్ మాత్రమే మీకు పైన ప్రింటెడ్ స్టైల్ అయితే ఇస్తున్నారు. విత్ బార్డర్ పార్ట్ వచ్చేసరికి సింపుల్ ముగ్గు డిజైన్ స్టైల్లో అయితే ఉంటుందండి. ఒక్కసారి పళ్ళు పాటు చూపిస్తారా? టూ సైడ్ కూడా మీకు సేమ్ బార్డర్ వస్తుంది. ఓకే, ఇది పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు ఇస్తున్నారు. చక్కగా మీకు విత్ బ్లౌజ్ కూడా అయితే వస్తుందండి. అండ్ ఇందులో కలెక్షన్ అయితే చూద్దాము. చాలా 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 కలెక్షన్ అయితే ఉంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ ప్రతి దానిలో కూడా మీకు కలర్ ఆప్షన్ ఉంటుంది, డిజైన్స్ మాత్రం మారుతూ ఉంటాయండి. వీటిలో నెమలి డిజైన్లో వచ్చేసరికి ఇది ఒకటి అనమాట. మీకు
అంటే మధ్య అన్ని కలిసిపోయినాయి, ఇంకా ఉన్నాయి రంగులు.
కలిసిపోయినాయా? ఓకే. సో డిజైన్స్ చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇది వచ్చేసరికి మీకు లైట్ గ్రీన్కి వంకాయ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది with flower design. And next వచ్చేసరికి ఈ ఫ్లవర్ చేంజ్ అవుతుంది మనకి, సింగిల్ ఫ్లవర్. బార్డర్ కూడా బాగుంది, ముగ్గు బార్డర్ ఇచ్చారు. Maroon colour combination, dark maroon.
ఎందుకంటే ఇంత నిదానం చేస్తున్నామంటే కస్టమర్ కూడా హ్యాపీగా ఉంటుంది.
క్లియర్గా ముందు అర్థమవుతుంది అసలు ప్యాటర్న్ ఎలా ఉంది.
అది సో ఏ చీర కావాలనేది మనకి మెన్షన్ చేస్తారు, మనకి వాట్సాప్లో పంపిస్తారు, ఈ కావాలంటారు. మన ఇలా వేసాం చీరలు అర్థం కావట్లే, వాళ్ళకి అర్థం కావట్లే, నాకు అర్థం కావట్లే.
అవును, సో అందుకే స్లోగా చూపిస్తున్నారండి. నెక్స్ట్ వచ్చేసరికి బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి, విత్ డార్క్ బ్లూ వస్తుంది. అండ్ ఇది బాందినీ డిజైన్లో అయితే వస్తుంది. మీకు సెల్ఫ్ డోరియా స్టైల్ చిన్న చిన్న లైన్స్ వస్తున్నాయండి. లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి డార్క్ బ్లూ వస్తుంది.
475 రూపాయలండి.
475 rupees. Boutique cotton కదండి ఇది. అండ్ బాందిని డిజైన్లో మీకు colour option yellow colour combination వస్తుంది, డార్క్ రమా గ్రీన్ షేడ్తో. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రేప్ జ్యూస్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇది వచ్చేసరికి లైట్ టొమాటో పింక్ షేడ్ వస్తుంది with mehndi green. And next one కూడా చాలా బాగుంది, షిబోరి బేసిక్ వస్తుంది, దాని మీద బాందిని వస్తుంది విత్ చిన్న బోర్డర్లో బాందిని స్టైల్ డిజైన్. అండ్ ఈ కలర్ కూడా బాగుందండి, లైక్ మనకి స్ప్రే పెయింటింగ్ లాగా అనిపిస్తుంది అనమాట వీటిలో design. Light brown shade with blue colour combination. Next వచ్చేసరికి లైట్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. ప్రైస్ వచ్చేసరికి 475 రూపీస్ అండి. ఇవి చక్క 2 2 ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. అండ్ నెక్స్ట్ పికాక్ డిజైన్తో విత్ షిబోరి ప్యాటర్న్ వస్తుంది. లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ మీకు ఏంటంటే బ్లౌజ్ కూడా బార్డర్ ఇస్తుంది, చక్క శారీకి ఎలా బార్డర్ వస్తుందో బ్లౌజ్కి కూడా అదే బార్డర్ అయితే వస్తుంది. ఒకసారి బ్లౌజ్ కూడా చూసేద్దాము. ఇది కూడా double colour combination. 475 rupees and shipping extra. Shibori మీద మీకు ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది with gold colour printed style.
ఇదే ఐటమ్ 475ది ఒక 15 రోజులు ఆగితే 525 రూపాయలు అవుతుందండి.
ఒక 50 రూపాయలు పెరిగిపోతుంది. సమ్మర్లో బాగా కాటన్ డిమాండ్ కాబట్టి మీకు ప్రైస్ అనేది ఎక్కువ ఉంటుందండి. సో సీజన్కి ముందే బుక్ చేసేసుకుంటే ఏంటంటే కొంచెం తక్కువ ప్రైస్లో వస్తుంది. సో ఇప్పుడిప్పుడే ఎండలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ రెగ్యులర్ వేర్కి మాత్రం మస్ట్ అండ్ షుడ్గా మీరు శ్రీకృష్ణ శారీస్కి విజిట్ చేయొచ్చండి. మల్మల్ కావాలా లేకపోతే బొటిక్ కాటన్ కావాలా, అన్ని different varieties of cotton saris అయితే తెప్పించేశారు. ఫుల్ అంటే ఫుల్ స్టాక్ అయితే ఉంది. అండ్ హోల్సేల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చండి, ఆల్రెడీ రెడీగా ఉన్నాయి. వాళ్ళకు కూడా బేల్స్ టు బేల్స్ కట్టలు కట్టేసి ఉన్నారు, అవి కూడా మీకు చూపిస్తాను.
With blouse contrast. So నేను ఇందాక బేల్స్ అని చెప్పాను కదండి, ఇదిగోండి ఫ్రమ్ కే అదే చూపిస్తున్నా ఫ్రమ్ అడ్రస్ మనకి శ్రీకృష్ణ శారీస్ వాళ్ళు ఆల్రెడీ ప్యాక్ చేసి పంపించేస్తున్నారు.
ప్యాకింగ్ అయిపోయినాయి అన్నీ. కోదాడ
హోల్సేల్ వాళ్ళు ఇలా తీసుకెళ్తుంటారు. కోదాడా?
కోదాడ.
Okay okay. So ఇలా హోల్సేల్ వాళ్ళు కావాలనుకుంటే మీరు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు, చక్కగా నీట్గా ప్యాక్ చేసి పంపించేసేస్తారు. అండ్ మీకు చేరే వరకు కూడా వీళ్ళదే గ్యారంటీ. డబల్ పీకాక్ డిజైన్ అండి ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవి డార్క్ రెడ్ కలర్ కాంబినేషన్తో వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు light chocolate brown colour combination. And next one అయితే చూద్దామండి, విత్ డబల్ బార్డర్ అయితే వచ్చింది. ఓన్లీ 475 రూపీస్ అండి. అండ్ ఇందులో చాలా ఉన్నాయి చెప్పాను కదా, అన్నీ డిఫరెంట్ డిజైన్సే.
మనం వీడియోలు తీయాలంటే మాత్రం ఈరోజు 20 కూడా అవ్వచ్చు, అంత ఐటమ్ ఉంది. కాకపోతే ఏంటంటే మళ్ళీ అన్ని సెట్ చేయాలని కొన్ని వీడియోలు వెళ్తున్నాం, మళ్ళీ రేపు వెళ్తాం వీడియోలు.
మళ్ళీ సర్దుకోవాలంటే మీకు ప్రాబ్లమే. అసలు నేను వచ్చేసరికి అప్పుడే వచ్చున్నాయి, ఇంకా వీళ్ళు స్టిక్కరింగ్ కూడా వేసుకోలేదండి వచ్చేసరికి. సో అప్పుడే వచ్చున్నాయి కాబట్టి సర్దుకోవడానికి టైం పడుతుంది కాబట్టి ఈరోజు కొన్ని వీడియోస్ మాత్రమే మీకు రిలీజ్ చేస్తాను. సో ఫర్దర్గా మాత్రం మంచి మంచి మోడల్స్, మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి.
కాటన్ లంగాంశాలు కూడా వచ్చినాయండి.
అవునా? ఓకే. సో ఇప్పటిదా మనం తీసిన ఇవ్వండి, ఇంకా అదిగో వస్తున్నాయి, సర్దుతున్నారు. సో వన్ బై వన్ అయితే చూద్దాం. వీటిలో నెక్స్ట్ కలంకారీ అండి, మోస్ట్ మోస్ట్ వాంటెడ్ శారీ. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుందా ఇది కదా?
నాకు ఐడియా లేదు.
సెల్ఫ్ వస్తుందండి, ప్లెయిన్ కూడా కాదు. మీకు బ్లూ మీద బ్లాక్ కలర్తో సెల్ఫ్ డిజైన్ వస్తుంది ఓవరాల్గా. సో ఒకసారి జూమ్ ఇన్ చేస్తాను చూడండి. ఫ్లోరల్ డిజైన్తో మీకు సెల్ఫ్ వస్తుంది. అండ్ కాంట్రాస్ట్గా చక్కగా మంచి డార్క్ కలర్కి లైట్ కలర్ బార్డర్ అయితే ఇస్తున్నారు. That border కూడా ఒక 16 ఇంచ్ బార్డర్ అయితే ఉంటుందండి, 14 are 16 inch border అయితే ఉంటుంది. బ్లౌజ్, సో బ్లౌజ్ ఎలా వస్తుంది, ఎలా వస్తుంది, వచ్చేసింది.
డాక్టర్
సో బ్లౌజ్ కూడా క్వైట్ కాంట్రాస్ట్ అండి. బార్డర్ ఎలా వస్తుందో బ్లౌజ్ అలాగే అయితే వస్తుంది. ఖచ్చితంగా మాత్రం చాలామంది అడుగుతారు ఈ స్టాక్ అయితే ఎస్పెషల్లీ. సేమ్ ప్రైస్ కదండి ఇది కూడా?
సేమ్.
ఓకే. అయితే 475లో చాలా వెరైటీస్ అయితే వచ్చినాయి. దీనిలో కలర్స్ ఆప్షన్స్ కూడా అయితే ఉన్నాయి. కలర్స్ కూడా చూద్దాము. ఫస్ట్ వన్ బ్లూ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మీకు dark tomato red colour combination. దీని మీద సెల్ఫ్ మీకు బాగా కనిపిస్తుంది. ఇదే సెల్ఫ్ డిజైన్ బ్లూ మీద కూడా వస్తుంది, చక్క చిన్న చిన్న ఫ్లవర్స్తో. నెక్స్ట్ వచ్చేసరికి మీకు యాపిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ అలాగే వచ్చేసరికి ఆనియన్ పింక్లో డార్క్ షేడ్ వస్తుందండి. Next beautiful yellow colour combination. ఇంతవరకు ఒక సెట్ ఫ్లోరల్ డిజైన్లో. అండ్ నెక్స్ట్ ఇక్కడ డిజైన్ మారుతుంది. ఇందాక ఏంటంటే మీకు బర్డ్స్ రాలా, దీనిలో బర్డ్స్ వచ్చినాయి, అంతే తేడా. సో దీనిలో వచ్చేసరికి రెడ్ కలర్ ఒకటి, మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ ఒకటి విత్ సెల్ఫ్ డిజైన్, శారీ మొత్తం సెల్ఫ్ డిజైన్ వస్తుంది. అండ్ బార్డర్ లాగే మీకు బ్లౌజ్ వస్తుంది. యాపిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఒకటి, dark grape juice colour combination ఒకటి, and beautiful next one blue colour combination, birds design and floral pattern.
నేనే
And next నెమళ్ళ డిజైన్ అండి. చీర మొత్తం ఇలాగ సెల్ఫ్ నెమళ్ళు విత్ కలంకారీ ప్యాటర్న్ వస్తుంది. అండ్ ఇది వచ్చరికి మీకు బోర్డర్ పార్ట్ ప్యూర్ 100% మీకు బొటిక్ కాటన్ స్టైల్లో అయితే ఉంటుందండి. అండ్ ఇవే రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి ఖచ్చితంగా ఇంకో 300 అట్లా కూడా మిగులుతాయి. అంత బాగుంది వెరైటీ అయితే మాత్రం. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఇందులో డిజైన్స్ అన్ని సూపర్ డిజైన్స్.
ఆల్రెడీ బయట ఇళ్ళ దగ్గర అమ్ముకున్న వాళ్ళు 750 కూడా అమ్ముతున్నారు ఇవి.
అవును,
మన కాంపిటీషన్ కూడా చాలామంది 520 కూడా అమ్ముతున్నారు ఇవి హోల్సేల్ అని. మనం చెప్పింది రేట్ ఎంత? కేవలం 475 రూపాయలే చెప్పారు.
475. అవును,
చీరకు 15 రూపాయలు వేసుకుంటున్నాం. అది
హోల్సేల్ అయినా రిటైల్ అయినా సేమ్ ప్రైస్ వస్తుంది. ఓకే, ఎవరికైనా అండి సమన్యాయం అనమాట మొత్తం అందరికీ కూడా. సో దీనిలో డిజైన్స్ కలర్స్ అయిపోయినాయి. నెక్స్ట్ ఇంకొక డిజైన్ అయితే చూద్దాము 475 రూపీస్లో. అండ్ ఇది వచ్చరికి మీకు ఇదిగోండి సెల్ఫ్ డోరియా లాగా లైన్స్ లాగా అయితే వస్తుంది, కలంకారీ డిజైన్ అయితే వస్తుందండి ఫ్లోరల్ ప్యాటర్న్తో. అండ్ ఇందులోనే మీకు కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. ఆరెంజ్లో డార్క్ షేడ్ వస్తుంది. అండ్ డార్క్ రామా గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. నెక్స్ట్ డార్క్ సపోటా షేడ్ వస్తుందండి. ఇది బాగుంది.
దీన్ని ఏమంటారు?
తంబూలాస్,
నాకు తెలియదు, అందుకని చెప్తుంది మరి.
తంబూలా డిజైన్తో బాగుంది, డిఫరెంట్గా ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ అయితే చూద్దామండి. దీనిలో స్పెషాలిటీ ఏంటంటే సెల్ఫ్ డోరీ లైన్స్ వస్తున్నాయి, షిబోరి వస్తుంది, బార్డర్ వచ్చేసరికి కలంకారీ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్తో అయితే వస్తుంది. పళ్ళు కూడా చాలా బాగుందండి, ఖచ్చితంగా హైలైట్ అవుతుంది. మీరు ఏంటంటే ఒకటి కాకుండా అందులో ఒకటి అందులో ఒకటి, ఇది బాగుంది, అది బాగుంది, అది బాగుంది, అన్నీ బాగున్నాయి కాబట్టి అందులో ఒకటి అందులో ఒకటి కలర్ మ్యాచింగ్ చూసి తీసేసుకోండి. మీరు ఇంట్లో కట్టుకునే వాళ్ళు
మార్నింగ్ 11కి అయితే షాపు ఓపెన్, 5 గంటలకు ఓపెన్ అయ్యిద్ది.
ఓపెన్ వస్తుంది.
11కి వాట్సాప్ మాత్రం ఎంటర్ అవుతాం.
ఓకే, 11కి వాట్సాప్ ఓపెన్ చేస్తారు.
ఈవినింగ్ 8కి ఒక్కలా వచ్చినా నేను అమ్మని బేరం, కస్టమర్లు వచ్చినా అమ్మను, నాకు ఓపిక లేదు అసలు.
అవును, సర్దుకోవాలని చెప్పారు ఒక 2 అవర్స్.
ఎందుకంటే ఉదయం నుంచి సర్ది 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 సాయంత్రం కూడా 8:30 కూడా వస్తున్నారు కస్టమర్, 9కి వస్తున్నారు, 10కి కూడా వస్తున్నారు. 8 లోపు వచ్చేసింది ఎవరు వచ్చిన వాళ్ళు. 8 దాకా not for sale. మీరు 1,00,000 కొనుక్కోండి, 50 కొనుక్కోండి, నాకు అవసరం లేదు. అంటే ముందు నాకు ఓపిక కావాలి మెయిన్.
అవునులేండి. సో మార్నింగ్ నుంచి సేల్ చేస్తూ ఉంటారు కాబట్టి ఈవినింగ్ కల్లా ఓపిక చచ్చిపోద్ది ఎవరికైనా. సో ఆఫ్టర్ 8 మాత్రం మ్యాక్సిమం రాకుండా ఉండడానికి ట్రై చేయండి. ఆ చక్కగా ఆఫ్టర్నూన్ అలా విజిట్ చేసేసేయండి. మీకు కావాల్సినంత టైం ఉండి చూసుకోవచ్చు, సెలెక్షన్ చేసుకోవచ్చు ఇక్కడ.
షిబోరి ప్యాటర్న్తో విత్ కలంకారీ బోర్డర్తో కలర్ఫుల్ కలెక్షన్ ఓన్లీ 475 రూపీస్కి. మస్టర్డ్ ఎల్లోకి రెడ్ అండి. బ్లౌజ్, అవును బ్లౌజ్ చూపించలేదు ఇందాక. బ్లౌజ్ చాలా డిఫరెంట్గా ఉంది. ఓకే, ఇదే ప్యాటర్న్ ఇందాక వేరే శారీకి చూసాము, same flower design. Okay, so దీనికి ఇచ్చేసరికి కొంచెం డిఫరెంట్గా.
కాటన్ పట్టాలన్నా రేటు కొట్టాలన్నా శ్రీకృష్ణని. ఇది వేరండి మళ్ళా.
అవును, డీర్స్ డిజైన్ వచ్చింది. ఇందాక ఓన్లీ ఫ్లవర్ డిజైన్ అండి. ఇప్పటి నుంచి వచ్చేసరికి మీకు బర్డ్స్, డీర్స్ అండ్ నెమళ్ళ డిజైన్తో అయితే వస్తుంది. కొంచెం క్లియర్గా చూసుకోండి అండ్ స్క్రీన్ షాట్ కూడా క్లియర్గా తీసి పంపించండి. వన్ బై వన్ కూడా మేమంతా క్లియర్గా చూపిస్తున్నాం. ప్రతి చీరకు కూడా గ్యాప్ ఇచ్చి కలర్స్ చెప్తున్నాము, కాంబినేషన్స్ చెప్తున్నాం కాబట్టి చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. టీవీలో మాత్రం ఫోటో తీసి పంపించొద్దండి, ముందే మెన్షన్ చేస్తున్నాను. అండ్ ఓన్లీ మెసేజ్ చేయండి, కాల్స్ అవాయిడ్ చేయండి. సో నెమళ్ళ డిజైన్తో ఇంతవరకు కంప్లీట్ అయింది కలర్ కాంబినేషన్స్. అండ్ నెక్స్ట్ ఇంకా చాలా ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి. ఆ ప్యాటర్న్స్ కూడా నేను వన్ బై వన్ అయితే చూపిస్తాను.
నేను ఖరీదుకి వెళ్ళినప్పుడు ఒక ఆమె వచ్చింది, బెంగళూరు ఆమె వచ్చింది. ఆమె కడంచలకు వచ్చింది. ఆమె ఎన్ని చూపించి నచ్చట్లే అంట ఆమెకి. నేను కూర్చొని ఏటీఎం చేస్తుంటే నాకు అదే కావాలి, నాకు అదే కావాలంటుంది ఆమె. ఏది మేడం మరి పొద్దున్న ఇచ్చారు మరి ఏం కొనలేదంటే నాకు నచ్చలేదు సార్, మీరు చేసే ఐటమ్ బాగుంది జీన్స్ అని నాతో పాటు ఆమె కూడా 5 lakhs దాకా ఉందండి. అది ఇవి 6 రకాలు వస్తాయి జీన్స్ ఇవి.
అవునా, కట్టలో 6 రకాలు వచ్చినాయి. ఫ్లోరల్ కానీ, మ్యాంగో డిజైన్ కానీ, జిగ్జాగ్ స్టైల్ కానీ, కలంకారీ డిజైన్స్ కానీ, 6 డిఫరెంట్ కలర్ చార్ట్ అండి ఇది. అండ్ కలర్స్ కూడా వేరువేరుగా ఉన్నాయి. ప్యాక్ ప్యాక్ తీసుకోవచ్చు ఇంట్లో కూడా వాడుకోవడానికి ఇవి. సో దీనిలో కూడా మీకు డిజైన్స్ అయితే వచ్చిన్నాయండి. అండ్ కలర్ ఆప్షన్స్ కూడా అయితే ఇచ్చేస్తున్నారు. ఇది కలంకారీలో light apple green colour combination వస్తుంది. అండ్ జిగ్జాగ్ డిజైన్ అయితే వస్తుందండి టొమాటో పింక్ కలర్ కాంబినేషన్తో అండ్ గ్రే కలర్ కాంబినేషన్. మామిడి పిందెల డిజైన్ అండి, mustard yellow colour combination same కూడా వచ్చింది ఇందులో. ఓకే ఓకే, 475 రూపీస్లో మరికొన్ని డిజైన్స్ అయితే చూద్దామండి. శారీ మొత్తం ఫ్లోరల్ బంచెస్ లాగా అయితే వచ్చినాయి. ఓకే, బోర్డర్ కలర్తో సేమ్ షిబోరి ప్యాటర్న్తో పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ వస్తుంది ఇందులో.
అండ్ ఇవన్నీ కూడా మీకు పేస్టల్ షేడ్స్లో అయితే వస్తున్నాయండి. ప్రజెంట్ చూపిస్తున్న కలెక్షన్ దీనిలో కూడా మీకు కలర్ ఆప్షన్ అయితే ఉంది. ఓన్లీ 475 రూపీస్లోనే నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే చూస్తున్నాము. లక్స్ గ్రీన్ అండ్ ఇందులోనే మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది. లైట్ టొమాటో పింక్ అండి ఇది. Dark ash grey mixed quality. Okay, ఇది కలంకారీ బార్డర్ చక్కగా నెమలతో హైలైట్ చేస్తున్నారు.
మీరు యాక్చువల్గా లాస్ట్ ఇయర్ ఏం చూసారు ఇన్ని మోడల్స్ ఏమన్నా?
ఇది లేదు అండి, ఇన్ని మోడల్స్ రాలేదు.
ఇప్పుడు కూడా ఎవరి వల్ల కాదు ఇంకా ఇన్ని మోడల్ తిప్పాలంటే కంపల్సరీ తెప్పిస్తున్నాను నేను.
విత్ బ్లౌజ్ ఫ్లవర్ డిజైన్తో. ఇది కూడా వచ్చేసరికి మీకు సెల్ఫ్ డోరియా స్టైల్ గీతలు అయితే వస్తున్నాయండి. మీకు అడ్డంగా గీతలు అయితే వస్తాయి. అండ్ బార్డర్ వచ్చేసరికి ప్యూర్ కలంకారీ డిజైన్స్ అండి ఇవి. ఇన్ని డిజైన్స్ ఒకే వీడియోలో. అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ప్రతి డిజైన్లో I think ఒక 5-6 డిఫరెంట్ కలర్ చార్ట్ ఉంటుంది. ఇంతవరకు ఈ డిజైన్ కంప్లీట్ అయింది. ఓకే, నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. కంప్లీట్ షిబోరి డిజైన్ వస్తుంది
మీరు వస్తున్నారని చెప్పేసి ఆకలి కావట్లే వాళ్ళకి, ముందు మెక్కేశారు, ముందు భోజనం ఎక్కడ లేట్ అయిద్దాం అని.
విత్ పల్లో పార్ట్. అండ్ సన్న డిజైన్ అయితే వస్తుందండి. అక్కడక్కడ ఒక బంచ్ లాగా అయితే ఇస్తున్నారు విత్ బ్లౌజ్. ఓకే, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా బాగుంది. ఓన్లీ 475 రూపీస్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే వచ్చినాయి. దీనికి కూడా సెల్ఫ్ లైన్స్ వస్తున్నాయి చూసారు కదా, జెరీ లైన్స్ ఇవన్నీ కూడా మీకు. అండ్ ఇందులో మీకు colour option yellow colour combination.
Local వాళ్ళు క్యాష్ తెచ్చుకోమని చెప్పండి, ఎందుకంటే ఇబ్బంది అవుతుంది.
ఓకే, అవును, ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ నేను చాలాసార్లు చెప్పానండి. కొంచెం అయితే బ్యాంక్ పరంగా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అనేది ఇబ్బందిగా ఉంది. అందుకని మ్యాక్సిమం మీరు వచ్చేటప్పుడు ఎవరైతే డైరెక్ట్గా వచ్చి కొనుక్కుంటారో వాళ్ళ సంగతి చెప్తున్నాను. వచ్చేవాళ్ళు ఏంటంటే కొంచెం క్యాష్తో విజిట్ చేయండి. ఎలాగో వేరే ఊర్లో అంటే కంప్లీట్ మనకి ఆన్లైనే కాబట్టి వచ్చేవాళ్ళు మాత్రం క్యాష్తో విజిట్ చేయండి, హోల్సేల్ కానీ రిటైల్ కానీ ఎవరైనా కానీ. అండ్ ఈ డిజైన్ మారుతుంది ఇక్కడ. గ్రే కలర్ కాంబినేషన్కి గ్రీన్ వస్తుంది, సన్న డిజైన్, మ్యాంగో డిజైన్ కూడా వస్తుందండి. Contrast blouse.
ఈ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరండి.
ఓకే, చిన్న కడ్డీ బోర్డర్ స్టైల్లో అయితే ఇచ్చేస్తున్నారు. ఇది వచ్చరికి గ్రే కలర్ కాంబినేషన్, బాక్సెస్ డిజైన్లో అయితే వస్తుంది. అండ్ సేమ్ అండి, దీనిలో colour option Rama green, orange colour combination.